కళ్యాణ లక్ష్మి చెక్కులు లబ్ధిదారులకు అందించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈరోజు కన్నాయిగూడెం మండలం కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని 27 మంది లబ్ధిదారులకు, ఏటూరు నాగారం తహసీల్దార్ కార్యాలయంలో 45 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్తో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్, ఆర్డీఓ వెంకటేష్, తహసీల్దార్ వేణుగోపాల్, ఎంపీడీఓ అనిత, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. మరి కొత్తగా తొందరలోనే బ్లాక్ బెర్రీ మన యొక్క టూరిజం స్పాట్ ను కూడా మరి ప్రారంభించడం జరుగుతుంది. రాత్రి 7:30 ప్రాంతంలో మేము ఆ యొక్క బ్లాక్ బెర్రీ ప్రాంతానికి పోవడం జరిగింది. మన ఏటూరు నాగారం టు పస్రం మధ్య ఉన్నటువంటి బ్లాక్ బెర్రీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి వచ్చినటువంటి క్రూషియల్ ఫండ్లో ఒక 1 క్రోర్ రూపీస్ తోటి దట్టమైన అడవిలో మరి ఇసుక తెన్నుల మీద చుట్టూ వాగు, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, ప్రకృతి సౌందర్యం, పచ్చదనం, స్వచ్ఛమైన మరి వనమూలికలతో కూడుకున్నటువంటి వాటరు, ఇది ఒక ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుష్ను పెంచే.